మార్కెట్ లోపల ఖాళీగా షాపులు, మార్కెట్ బయట ట్రాఫిక్ ఇబ్బందిగా దుకాణాలు, ట్రాఫిక్ కష్టాలకు మరింత ఆద్యం. ఇటీవల ఈ విషయంపై సాస్ టీవీలో ఓ కథనం ప్రసారమైంది. ప్రజలు కూడా తమ ఆవేదనను సాస్ టీవీతో పంచుకున్నారు.
అందరు లోపలికి వస్తే అందరికి వ్యాపారాలు జరుగుతాయి. బయట కూర్చోబెట్టేసి చేస్తూ ఉంటే మాకు అసలు వ్యాపారాలు జరగడం లేదు.
బయట వాళ్ళు ఇక్కడికి రాకుండా ఉంటే వ్యాపారాలు వస్తాయి. బయట వాళ్ళని వీళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టి ఎక్కువ కావాల్సి వస్తే ఇట్టా ఖర్చుకొని.
వాళ్ళేమో అమ్మేసుకుపోతారు, మళ్ళీ వస్తారు, మధ్యాహ్నం పడతారు, రోజుసేపు ఈడ ఉంటారు, రోజుసేపు రోడ్లోకి వెళ్ళిపోతారు. రోడ్లో వాళ్ళకి బాగా వ్యాపారం.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
ఇప్పుడు మున్సిపాలిటీ దీనిపై స్పందించింది. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని మద్రాస్ బస్టాండ్, ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ ప్రాంగణం పరిసరాలలో రోడ్లను ఆక్రమిస్తూ వ్యాపారాలు నిర్వహిస్తూ నిరంతరం ట్రాఫిక్ అంతరాయాలకు కారణంగా నిలుస్తున్న రోడ్డు మార్జిన్ దుకాణాలను తొలగించి తిరిగి ఏర్పాటు చేయకుండా పర్యవేక్షించాలని కమిషనర్ వైవో నందన్ శానిటేషన్ విభాగం అధికారులను ఆదేశించారు. పారిశుధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పరిసర ప్రాంగణాలను కమిషనర్ గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్ ప్రాంగణంలో పేరుకుపోయిన కూరగాయల వ్యర్థాలు, అత్యంత అపరిశుభ్రంగా ఉన్న మార్కెట్ పరిసర ప్రాంతాలు, జనావాసాల మధ్యనే తిరుగుతూ రోడ్లపై విశృంఖలంగా సంచరిస్తున్న పశువులను గుర్తించిన కమిషనర్ సంబంధిత ప్రాంతపు శానిటేషన్ విభాగం ముగ్గురు సిబ్బందిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఎంహెచ్ఓను ఆదేశించారు. అదేవిధంగా బహిరంగ ప్రదేశాలలో వ్యర్థాలు వేస్తున్న దుకాణదారులను గుర్తించి ఐదు వేల రూపాయలు జరిమానాలను కమిషనర్ విధించారు. పెద్ద సంఖ్యలో వినియోగదారులు విచ్చేసే కూరగాయల మార్కెట్ ప్రాంగణాన్ని నిరంతరం అత్యంత పరిశుభ్రంగా ఉంచి పారిశుద్ధ్య ప్రమాణాలను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకోవాలని దుకాణదారులు, మార్కెట్ అసోసియేషన్ నిర్వాహకులను కమిషనర్ సూచించారు. ఇది ఇలాగే జరిగితే ట్రాఫిక్కు కొద్దిగా ఇబ్బందులు తగ్గుతాయని చెప్పొచ్చు.